తెలుసుకుందాం మనం. ఒకసారి పావని గౌడ్ గారి దగ్గరికి వెళ్దాం, బీఆర్ఎస్ నాయకురాలు. పావని గారు, ఏంటి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టు క్లియర్గా మీరు బీజేపీ రెండు పార్టీలు కలిసే ఇక్కడ ట్రై చేశారా, లేదంటే బీజేపీని గెలిపించడానికే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఎమ్మెల్సీ క్యాండిడేట్లు ఎవరిని పెట్టకుండా బీజేపీని గెలిపించేందుకు మాత్రమే మీరు ప్రయత్నం చేశారా బీఆర్ఎస్?
ముందుగా 4 Sides TV వాళ్ళకి మరియు ప్రేక్షకులకి, ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్తే అండి. ఇవన్నీ ఫాల్స్ ముచ్చట్లండి. కాంగ్రెస్ బీజేపీ కలిసి ఆడుతున్న దొంగ నాటకాలని అందరికీ అర్థమైపోతున్నది. ఎవరండి కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి వచ్చి మా ఎమ్మెల్సీ ఓడిపోయినా పర్లేదు, మాకు వచ్చే నష్టమేం లేదు, మా ప్రభుత్వానికి వచ్చే నష్టమేం లేదు అని ప్రచారం చేసింది. అసలు ఈ భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి వచ్చి స్వతహాగా ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడగొట్టుకున్నది ఎవరన్నా ఉన్నదనంటే మన తెలంగాణలో మన రేవంత్ రెడ్డి వర్యులు తప్ప ఇంకెవ్వరు లేరండి. బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి ఏంటంటే బీజేపీ అన్న ఉండాలి, కాంగ్రెస్ అన్న ఉండాలనేసి ఒప్పందాల, లోపాయికారి ఒప్పందాల వల్లనే బీజేపీ వాళ్ళను గెలిపించడం జరిగింది.
అంటే కాంగ్రెస్ పార్టీ కూడా, పావని గారు, కాంగ్రెస్ పార్టీ కూడా అదే అంటోంది, వాళ్ళు ఎట్లా గెలవనికి చేత కాదు బీజేపీ వాళ్ళకి, కాబట్టి బీఆర్ఎస్ పార్టీతో లోపాయికారు ఒప్పందం చేసుకొని వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కనీసం క్యాండిడేట్ని కూడా నిలబెట్టకుండా దీంట్లో ట్రై చేసిరు అనేటువంటి మాట కాంగ్రెస్ చెప్తున్నటువంటిది.
ఇంకొకటి అంటే నేను నిరూపిస్తానండి. బీజేపీ క్యాండిడేట్ కి ఓట్లు వేయండి అని కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది చెప్పిండ్రో పోలింగ్ బూతుల దగ్గర మాకు అందరికి తెలుసండి. మేము ఎవ్వరికి కానీ బీజేపీకి ఓటు వేయమని కానీ మా బీఆర్ఎస్ వాళ్ళు ఎవ్వరు కూడా ప్రచారం చేయలేదు. ఏం జరిగిందో మొత్తం తెలుసు. కరీంనగర్లా నరేందర్ రెడ్డి గెలుస్తే ఆయనకి ఎక్కడ మంత్రి పదవి వస్తదో అనేసి, ఎక్కడ మంత్రి పదవి వస్తదో, నా ప్రాబల్యం ఎక్కడ తగ్గిపోతుందో అనేసి దగ్గరుండి ఒక కాంగ్రెస్ నాయకుడు నరేందర్ రెడ్డిని ఓడిపించడం జరిగింది. అది మా కరీంనగర్ జిల్లా వాస్తవ్యులకు అందరికీ తెలుసు. బీజేపీ రెండు కలిసి ఆడుతున్న దొంగ నాటకాలు, కాంగ్రెస్ ఆడుతున్న దొంగ నాటకాలు. కేంద్రంలో రాహుల్ గాంధీ ఉన్నంత వరకు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు బీజేపీకి డోకా లేదండి. బీజేపీ దూసుకునే పోతది, వికసిస్తది. వికసిత భారత్ అంటున్నది కదా, వికసిస్తూ ఉంటది. వికసించడానికి కారణం కాంగ్రెస్. ఆ వికాసాన్ని కూలగొట్టడానికి రేపు బీఆర్ఎస్ వాళ్ళే వస్తారు. మేము అన్ని ఇప్పుడు గమనిస్తూ ఉన్నాము. మేము అధికార అంటే మేము క్యాండిడేట్ ని పెట్టకపోవడం వల్ల ఏ పార్టీకో మేము సపోర్ట్ చేసినట్టు కాదు. ఏ పార్టీకి మేము సపోర్ట్ చేయలేదు, ఏ క్యాండిడేట్ కి మేము సపోర్ట్ చేయలేదు. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటనేది తప్పు, చాలా తప్పు. కాంగ్రెస్ బీజేపీ ఒకటి తెలంగాణలా. ఇప్పుడు ఏంటి, కాంగ్రెస్ బీజేపీ కాదు, రేవంత్ రెడ్డి బీజేపీ ఒకటి. ఇందాకనే అరవింద్ ఒక చెప్పిండు, ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు? రేవంత్ రెడ్డి గారిని గనక ముఖ్యమంత్రి పదవి నుంచి వెళ్ళి తీసేస్తే నేను వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి బీజేపీలోకి ఆహ్వానం పలుకుతా, అనేసి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరు ఎవరి దగ్గర ఏం చేస్తున్నారు? తెలంగాణ వల్ల, తెలంగాణకు వీళ్ళ వల్ల ఏమన్నా ఉపయోగం ఉన్నదా? తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ వల్ల గాని కాంగ్రెస్ వల్ల గాని ఏమన్నా ఉపయోగం జరుగుతుందా? పంటలు ఎండిపోతానాయి, రైతులాగమైతుర్రు, తాగడానికి నీళ్ళు ఇస్తలేరు, దాని గురించి మాట్లాడారు బీజేపీ వాళ్ళు. ఓట్లు సీట్లు, ఓట్లు సీట్లు, భారత్ వికసిస్తుంది అనే ముచ్చట్లు మాట్లాడుతారు. భారత్ పాకిస్తాన్ ఏందండి? అసలు ఏమనుకుంటున్నారు? ఓట్ల కోసం ఇంత జిగజారుతారా గీ మాటలా? భారత్ పాకిస్తాను, శివము శవము, మసీద్ వెళ్తే మీది, లింగం వెళ్తే మాది, గిలాంటి అండి సమాజానికి ఏం సందేశం ఇవ్వదలుచుకుంటున్నారు? అంటే రేపటి యువతకు, రాజకీయాలలో వచ్చే వాళ్లకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? మతం మత్తు, కులాల కుల్లులు గివేనా?
Right
దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఏమన్నా చేసేది ఉన్నదా లేదా వీళ్ళు?
right right Pavani గారు,
బీఆర్ఎస్ ఇంత ముచ్చట మాట్లాడుతుంది
అర్థం
జితేందర్ గారు, జితేందర్ గారు, జితేందర్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాదండి.
జితేందర్ గారు, జితేందర్ గారు, ఒక్క నిమిషం.
బిడ్డ పట్టుకో.
I'll come back to you. Pavani గారు, I'll come back to you again. Jitender గారు, నేను మళ్ళీ